ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాచులేషన్స్ అండి కాబోయే డిఎస్పి గారు.
Thank you. Thank you అండి.
ఈ విషయంలో అభినందించాల్సిన 2-3 అంశాలు ఉన్నాయండి. ఒకటి, పేదరికం అడ్డు కాలేదు మీ విజయానికి. ఇంకొకటి, తెలుగులో ఎగ్జామ్ రాశారంట మీరు. నాకు అది విన్న తర్వాత చాలా బాగా అనిపించింది. తెలుగు అంటే వీళ్ళు అసలు ఎందులోనూ పనికిరారు, తెలుగులో వెళ్తే ముందుకు సక్సెస్ కాలేరు, ఇలా రకరకాలుగా మాట్లాడుతూ ఉంటారు. అలాంటి వాటన్నిటికీ చెక్ పెట్టేలాగా, వాళ్ళకి సమాధానం చెప్పేలాగా మీరు తెలుగులో రాసి ఎగ్జామ్ని డిఎస్పిగా సెలెక్ట్ అయ్యారంటే హ్యాట్స్ ఆఫ్ అండి.
Thank you.
మీకు ఇప్పుడు ఈ ఫీలింగ్ ఎలా ఉంది? మంచి ర్యాంక్ కొట్టారు మీరు, అది కూడా ఫస్ట్ అటెంప్ట్లో. ఎలా అనిపిస్తోంది?
అవును.
మొత్తం మాతో షేర్ చేసుకోండి మీ హ్యాపీనెస్ అంతా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ చాలా హ్యాపీగా ఉందండి. ఎందుకంటే ప్రతిష్టాత్మక పోస్ట్ కదా!
ఎస్.
గ్రూప్ 1 లో టాప్ పోస్ట్, గ్రూప్ 1 అనే పోస్ట్ అనేది తెలంగాణ నుంచి రాష్ట్రంలో ఆల్మోస్ట్ 12 ఇయర్స్ తర్వాత వస్తున్న పోస్ట్ కాబట్టి ఫస్ట్ అటెంప్ట్ లో సాధించినందుకు చాలా సంతోషంగా ఉందండి. That top post అయిన డిఎస్పీ సాధించినందుకు ఇంకా సంతోషంగా ఉంది.
<laughs>
మా పేరెంట్స్ యొక్క గౌరవాన్ని పెంచినందుకు ఇంకా చాలా సంతోషంగా ఉంది.
ఎన్ని గంటలు చదివేవాళ్ళు అండి రోజుకి? మీకు ఎలాగా పేరెంట్స్ ఎలా మీతోటి కోఆపరేట్ చేసేవాళ్ళు?
నేనేంటంటే చిన్నప్పటి నుంచి మంచిగా చదివేదాన్ని కాబట్టి మా పేరెంట్స్ ఫుల్ సపోర్ట్ ఇస్తా ఉండేవాళ్ళండి నాకు. ఇంట్లోనే 10 అవర్స్, ఆల్మోస్ట్ 10 అవర్స్ చదువుకుంటూ కూర్చునేదాన్ని. సెల్ఫ్ గా ప్రిపేర్ అయ్యాను.
ఓ, ఎక్కడ కోచింగ్ తీసుకోలేదా?
కోచింగ్ సెంటర్ కి ఏం వెళ్ళలేదు. కోచింగ్ ఎక్కడ తీసుకోలేదు.
Wow, super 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 సూపర్
ఎందుకంటే కోచింగ్ లక్షల్లో అంటున్నారు కదా అనేసి ఒక స్టడీ సర్కిల్ కి అయితే వెళ్ళానండి. బీసీ స్టడీ సర్కిల్ కి ఒక 2 మంత్స్ వెళ్ళాను. వాళ్ళు 2 మంత్స్ వెళ్తే బుక్స్ ఇస్తా అన్నారు ఫ్రీగా. సో వెళ్ళాను. వాళ్ళు స్టాండర్డ్ బుక్స్ ఇచ్చారు. చాలా హ్యాపీ ఇంకా దాంతో.
సూపర్.
సో ఆ స్టాండర్డ్ బుక్స్ తో ఇంట్లో కూర్చొని చదువుకునేదాన్ని. సెల్ఫ్ గా ప్రిపేర్ అయ్యాను ఒక 2-3 ఇయర్స్ నుంచి.
350 350 ర్యాంక్ వచ్చింది అనగానే ఫస్ట్ మీ ఫీలింగ్ ఏంటి? అది ఎవరితో షేర్ చేస్తున్నారు చెప్పండి.
చాలా హ్యాపీ అండి. నేను నా ఫస్ట్ ఫీలింగ్ మా అమ్మతో షేర్ చేసుకున్నాను.
సూపర్.
మా అమ్మ నాన్న కల అన్నమాట ఇంకా అది. మా అమ్మకి చెప్పాను, నేను సెలెక్ట్ అయినా అయిపోయినా అదేసి అని చెప్పాను.
ఓకే.
వాళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారు.
నాన్నగారు టైర్ పంక్చర్ షాప్ నడిపిస్తారంట, నిజమేనా?
అవును, అవును.
ఏం చేస్తారండి?
మాది టైర్ పంక్చర్ షాపే అండి మా నాన్నది.
ఓకే.
టైర్ పంక్చర్ చేస్తా ఉంటాడు నాన్న.
అంటే మీకే ఓన్ ఉందా అండి షాపు?
ఆల్మోస్ట్ చిన్నప్పటి నుంచి. అవునండి, పెట్టుకున్నారు. అంటే అప్పట్లో వేరే వాళ్ళ దగ్గర పనిచేసి తర్వాత సొంతంగా మా నాన్న ఇప్పుడు పెట్టుకొని నడిపిస్తున్నాడు దాన్ని.
అమ్మ ఏం చేస్తారు?
అమ్మ హౌస్ వైఫ్ అండి. ఇంకా మేము పొలం పనులు చూసుకుంటా ఉంటారు అమ్మ వాళ్ళు.
ఎప్పుడు ట్రైనింగ్ అది ఎప్పుడు ఏమన్నా ఇన్ఫర్మేషన్ ఉందా? ఇంకా ఏం లేదా?
ఇంకేం ఇన్ఫర్మేషన్ ఇవ్వలేదండి, ఇంకా అదేం లేదు.
ఓకే అండి, సరే అయితే ఆల్ the very best అండి DSP Mounika గారు.
Thank you, thank you so much. Thank you so much అండి. Thank you.
Thank you అండి, thank you so much అండి.